కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. మనం ఎంతగానో ఎదురు చూస్తున్న హనుమాన్ యాగం దగ్గరికి రానే వచ్చేసింది. sukeshsharma గారి మాటల్లో యాగం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం sukeshsharma గారు.
నమస్కారం అండి.
sukeshsharma గారు, యాగం యాగం అని మనం హనుమంతుడి మీద కూడా చాలా సిరీస్, అసలు హనుమంతుడిని ఏ విధంగా పూజిస్తే కనుక మనకి ప్రసన్నం అవుతారు, మనం కోరుకున్న పనులు అవుతాయి అని అని చెప్పేసి మనం ఒక సిరీస్గా చేస్తూ వస్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు యాగం మరో నాలుగు రోజుల్లోనే ఉంది. సో యాగం గురించి కొన్ని మా వ్యూవర్స్తో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది.
యోగవాత్ లభతే యాగం. సాధారణంగా ఇంట్లో చేసుకునేటటువంటి యాగాలు ఏవైతే ఉన్నాయో అవి మన సంకల్పం నుంచి పుడతాయి. అంటే కామ్యమైనటువంటివి. ఇప్పుడు ఇల్లు కావాలనో, బంగ్లా బంగారం కావాలనో, లేదా ఉద్యోగం కొన్ని రకరకాల కోరికలు ఏవైతే ఉంటాయో లౌకిక విధమైనటువంటి కోరికలలో ఇవి జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం చేసేటటువంటివి సాధారణంగా ఇళ్లల్లో చేసుకునేటటువంటిది కాదు. భారతదేశంలోనే చాలా అతి ప్రాచీనమైనటువంటి రహస్యమైన యాగాన్ని ఈరోజు ప్రజలందరినీ దృష్టిలో వాళ్ళందరి సంక్షేమం కొరకు చేస్తున్నటువంటి గొప్ప యాగం ఇది. ఈ యాగము ఏంటంటే మనకు ఇందులో పాల్గొనాలి అని అనుకుంటే వాళ్ళకు యోగం ఉండాలి. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారే ఈ యాగంలో కూర్చునేటటువంటి వ్యక్తులను చూస్ చేసుకుంటారు అని మనకు శాస్త్రవచనం. అందుకే ఇలాంటి విశేషమైనటువంటి యాగాలు చాలా అరుదుగా జరుగుతుంటాయి. అందులో మన యాగం ఒకటి అరుదైన యాగం.
ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ యాగం జరిగింది అని చెప్పేసి మీరు స్టార్టింగ్లో చెప్పడం జరిగింది కదా. అంటే ఇన్ని రోజుల నుంచి కూడా ఎవరు చేయలేదు, మళ్ళీ మీరు ఇప్పుడు అది ప్రత్యేకంగా ఈ యాగమే చేయాలని ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే అమ్మ, ఈ యాగముకి ఒక విశేషమైన ఫలితాలు ఉన్నాయి. ఏంటి అంటే ఇందులో మనం వాడేటటువంటి హనుమద్ మహావీర, ఇన్ మిగతా సిరీస్లో చెప్పాం కదండి, ఈ హనుమద్ మహావీర అనేటటువంటి వృక్షము సాక్షాత్తు ఆంజనేయ స్వామి వారి యొక్క దేహం నుంచి ఉద్భవించింది. ఇది ఎక్కడ పడితే అక్కడ పెరిగేటటువంటి వృక్షము కాదు. ఇంకొక విశేషం ఏంటంటే ఇది హిమాలయాల్లో గంధమాదన పర్వతం, బద్రీనాథ్ లాంటి చాలా ఎత్తైనటువంటి లోతైనటువంటి పర్వత ప్రాంతాలలో ఆంజనేయ స్వామి వారు ఎక్కడైతే కొలువు ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఈ చెట్లు ఉత్పన్నమవుతాయి. కాబట్టి ఈ యాగానికి ఈ చెట్ల యొక్క ఆకులు చాలా ప్రమాణము. ఇవి లేకుండా ఈ యాగం పూర్తవదన్నమాట. అయితే దీని గురించి కాలానుగుణంగా దీని గురించి చదివే వాళ్ళు ఉన్నారు, కానీ ఈ అంటే ఈ ఆకులను సంగ్రహించుకోవడము, ఇవి తీసుకొని వచ్చి ఇక్కడ చేయడము అనేది ఎంతో కష్టతరమైన సాధ్యం. మానవులకు చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే అప్పట్లో ఈ ఫెసిలిటీస్ అంతా లేవు. అయితే ఇప్పుడు ప్రజలకు అష్టైశ్వర్యాలు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము ఆర్థికంగా ఎంతోమంది రకరకాల ఇబ్బందులు పడుతున్నారు.
అవును,
అంతేకాకుండా రకరకాల కుటుంబ సమస్యలు కావచ్చు, ఉద్యోగ సమస్యలు, సంతాన సమస్యలు, అట్లా నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా వాళ్ళ లైఫ్లో ఏదో ఒక సమస్య ఉంటుంది.
ఖచ్చితంగా
అలాంటి సమస్యల నుంచి బయటపడాలి అంటే ఇలాంటి అరుదైన యాగాలను మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలి, జనాలకు తెలియజేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ జాతకంలో కానీ వాళ్ళ జీవితాల్లో కానీ ఎలాంటి సమస్యలున్నా ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ప్రతి ఒక్క ఆకు మీద సాక్షాత్తు సంజీవిని పర్వతాన్ని మోస్తున్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఛాయా చిత్రము ఆ ఆకు మీద బై నేచర్ ఉంది.
మనం ఒక వీడియోలో కూడా చూపించడం జరిగింది కదా. రైట్
అయితే ఇందులో విశేషం ఏంటంటే ఈ ఆకుని ఎవరి పేరు గోత్రనామాల మీద ఏ వ్యక్తికి సంబంధించినటువంటి పర్సనల్ హోరోస్కోప్ చూసుకొని ఆ పర్సనల్ హోరోస్కోప్స్లో అతనికి జీవితంలో ఉపయోగకరమైనటువంటి యోగాలు ఏమున్నాయి, దశలు ఏమున్నాయి, మెరిట్సు డిమెరిట్సు ఏమున్నాయి అనేటటువంటిది జాతక పరిశీలన చేసుకొని వాటిలో వచ్చినటువంటి నిర్ణయాలను పట్టుకొని మేము వారి యొక్క పేరు గోత్రనామాల మీద ఈ ఆకును వారికి సంబంధించి యాక్టివేట్ చేసి ప్రాణప్రతిష్ఠ చేసి ఇస్తాము. అంటే ఈ యొక్క ఆకు ఏదైతే ఉందో ఈ ఆకు కేవలం వారికి మాత్రమే పనిచేస్తుంది. ఈ ప్రపంచంలో ఇంకెవరికి ఈ ఆకు పనిచేయదన్నమాట.
right okay
అలా దానికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరుగుతుందన్నమాట.
ఓకే సో అంత పవర్ఫుల్ది మన దగ్గర ఉండటం వల్ల మన సంకల్పం ఏదున్నా కానీ అది నెరవేరుతుంది అని అంటారు.
సింపుల్గా అండి ఒక చిన్న విషయం చెప్తాను. హనుమాన్ చాలీసలో అష్టసిద్ధి నవనిధికే దాత అని ఆంజనేయ స్వామిని మనం చెప్పుకున్నాం జరిగింది. అష్టసిద్ధులు నవనిధులు ఆంజనేయ స్వామి వారి దగ్గర ఉంటాయి. అయితే ఈ యొక్క ఆంజనేయ స్వామి యొక్క పత్రములో ఎవరి గురించి అయితే పేరు గోత్రనామాలతో యాక్టివేట్ చేసుకుంటామో, అంటే ప్రాణప్రతిష్ఠ జరుగుతుందో, ఈ ఆకు ఎవరింట్లో అయితే ఉంటుందో వాళ్ళ ఇంట్లో అష్టసిద్ధులు నవనిధులు ఎప్పుడూ ఉంటాయి. ఎందుకు అంటే ఆంజనేయ స్వామి లైవ్గా ఆ ఆక ఆ ఆకు రూపంలో ఉంటాడు. కాబట్టి ఈ అరుదైన యాగంలో ఎవరైతే పాల్గొంటారో వాళ్ళ ఇంట్లో ఆకలి తప్పుక సమస్య కానీ, తిండికి గుడ్డకు కానీ, అప్పుల బాధలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ ఇటువంటివి ఏవి కూడా ఉండవు. సాక్షాత్తు ఆంజనేయ స్వామి వాళ్ళను ఎల్లప్పుడూ కాపాడుకుంటూ ఉంటాడు.
రైట్. సో ఇంకో మరో నాలుగు రోజులు మాత్రమే ఉంది. ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేసుకోవాలి అనుకుంటే, ఈ యాగంలో పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి మీ గోత్రనామాలు చెప్పొచ్చు. ధన్యవాదాలు sukeshsharma గారు.
నమస్కారం.